మనం ఈ టైంలో అట్లా సంస్థాగత నిర్మాణం పెడితే గ్రూపులు అయ్యి మనకి ఇబ్బంది అవుతుంది, వద్దు ముందు తర్వాత మనం గెలిచాక చూద్దాం అన్నారట.
అదే. అవును. హుహు. హ్మ్.
2014 నుంచి అట్లాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీదనే, అంటే ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేటో వాళ్ళ మీదనే డిపెండ్ అయ్యి నడిచింది పార్టీ.
హ్మ్.
సంస్థాగత నిర్మాణం ఇట్లాగా తెలుగుదేశానికి మళ్ళీ ప్రతి వీళ్ళకి కార్డు సిస్టము అదంతా అట్లా ఏం లేదు, ఇది తీసుకున్నారు అదేది చేరికలు అన్నటువంటిది.
అవును. సేమ్ అదే. హ్మ్. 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 హ్మ్.
కానీ కార్యకర్త గురించి పార్టీ అధినాయకత్వంగా ఆలోచించింది లేదు.
హ్మ్. లేదు. అదే కదా! హ్మ్.
2019లో అధికారంలోకి వచ్చాక అడిగారట.
హ్మ్.
అడిగితే అదేం లేకుండానే గెలిచాం కదా ఎందుకులే అన్నారట.
హ్మ్.
అలాంటి ఇది ఎక్కడ ధోరణి?
హ్మ్.
కార్యకర్తకి కష్టం వస్తే ఇప్పుడు నాయకుడు జేబులో డబ్బులుంటే పెడతాడు, నాయకుడు పట్టించుకోకపోతే ఏమైపోద్ది?
అవును.
అనేక మంది కార్యకర్తలు అదే అయింది.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక సోషల్ మీడియా కార్యకర్తకి ఏదన్నా జరిగితే వెంటనే పార్టీ తరపున ఒక 10 మంది లాయర్లు వెళ్ళి నిలబడ్డారు, 100 మంది కార్యకర్తలు వెళ్ళి నిలబడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వాళ్ళని అరెస్ట్ చేసినా ఏం జరిగినా కోర్టులో వాదించడానికి 10 మంది లాయర్లు వచ్చేవాళ్ళు.
హ్మ్.
బయట సిఐడి ఆఫీస్ దగ్గరకో పోలీస్ స్టేషన్ దగ్గరకో 100 ఏంటి 500 1000 అట్లా వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటిది ఇక్కడెక్కడ ఉంది?
అదే కదా!
ఇప్పుడు ఇన్ని విధ్వంసాలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఏ అంబటి రాంబాబు ఒకటి కనబడ్డాడు నాకు, వెళ్ళి పరామర్శించింది.
హ్మ్. అదే. అవును.